హలో ఎవ్రీవన్, నేను డాక్టర్ సుభాష్, సైకియాట్రిస్ట్. ఈ మధ్యకాలంలో చాలామంది వచ్చి అడుగుతున్నారు, డాక్టర్ మా ఆయన ఆల్కహాల్కి ఎడిక్ట్ అయ్యారు, తాగిన మత్తులో ఏదేదో మాట్లాడుతున్నారు, బాగా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తున్నారు, హాస్పిటల్కి తీసుకొద్దామంటే ఏమాత్రం సహకరించట్లేదు, ఆయనకి తెలియకుండా ఆల్కహాల్ మీద విరక్తి కలగడానికి ఫుడ్లో కలిసిపోయే ట్యాబ్లెట్ ఏదైనా రాసిస్తారా అని. దీనికి ఆన్సర్ ఏంటంటే, ఆల్కహాల్ డీఅడిక్షన్ ట్రీట్మెంట్ పేషెంట్కి తెలియకుండా చేసేది కాదు. పేషెంట్ని చూసి అతను చెప్పేది విని తనతో మాట్లాడి ఎగ్జామిన్ చేయాలి. తర్వాత అతని మోటివేషన్ లెవెల్ని అసెస్ చేయాలి. చాలాసార్లు ఈ ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిన వారికి మందు మానేయాలని మోటివేషన్ ఉండదు, కేవలం ఫ్యామిలీ మెంబర్స్ ఫోర్స్ తోటి హాస్పిటల్కి వస్తారు. సో ఫస్ట్ వాళ్ళ మోటివేషన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తాం. ఎవరైతే మందు మానేయడానికి పూర్తిగా మోటివేటెడ్గా ఉండి మంచి ఫ్యామిలీ సపోర్ట్ ఉందో వాళ్ళకి మాత్రమే ఈ మందు మీద విరక్తి కలిగేటటువంటి ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తాం. ఈ మధ్యకాలంలో కొంతమంది అవగాహన లేక అన్క్వాలిఫైడ్ పీపుల్ లేదంటే టీవీ యాడ్స్ చూసి వేలకు వేలు వెచ్చించి ఈ ఆల్కహాల్కి విరుగుడు ట్యాబ్లెట్లు, పౌడర్లు తెలియకుండా పేషెంట్కి కలిపి ఫుడ్లో ఇస్తున్నారు. దీనివల్ల అతను తాగిన వెంటనే బీపీ డౌన్ అయిపోవడం, కుప్పకూలిపోవడం, లేదంటే అగ్రెసివ్ అయిపోవడం, సూసైడ్ అటెంప్ట్ చేయడం లాంటిది జరుగుతుంది. సో ఫైనల్లీ alcohol de-addiction treatment పేషెంట్కి తెలియకుండా చేస్తే అతని ప్రాణానికే ప్రమాదం. ఎవరు ఈ టీవీ యాడ్స్ నమ్మి మోసపోకండి. Thank you.